Welcome to TV49 News. రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ముందస్తుగా బుధవారం రాత్రి వినూత్న రీతిలో ఘనంగా నిర్వహించారు. రామచంద్రాపురం పట్టణం ముచ్చిమిల్లి రోడ్లో గల వాసంశెట్టి సుభాష్ క్యాంపు కార్యాలయం వద్ద లోకేష్ 42వ జన్మదినం సందర్భంగా భారీ కేక్ను లోకేష్ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి పూలాభిషేకం చేశారు. రామచంద్రాపురం నియోజకవర్గం నుండి వందలాదిగా తరలివచ్చిన మహిళలు యువ నాయకుడు లోకేష్ కటౌట్ కి హారతిచ్చారు. అనంతరం మంత్రి సుభాష్ జన్మదిన వేడుక కేక్ కట్ చేసి లోకేష్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ప్రత్యర్థులు వ్యక్తిగతంగా ఎన్ని విమర్శలు చేసినా లెక్క చేయకుండా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంలో లోకేష్ తన వంతు కృషి చేశారని సుభాష్ కొనియాడారు. రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రిగా లోకేష్ తండ్రికి తగ్గ తనయుడిగా తన మార్కు పాలన కొనసాగిస్తూ ప్రజల మన్ననలు పొందారని సుభాష్ వివరించారు. లోకేష్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఆనందంగా జీవించి రాష్ట్రానికి మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ రోజు గురువారం లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని నియోజకవర్గ వ్యాప్తంగా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించామని మంత్రి సుభాష్ తెలిపారు. అలాగే జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, వాసంశెట్టి సత్యం, చందమామ వాసు, గరికపాటి సూర్యనారాయణ అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ద్వారా మన మంత్రివర్యులు శెట్టి సుభాష్ గారి ద్వారా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇలాగే ఆయన అందరూ కూడా హారతులు వెలిగించండి అందరూ. మహిళలందరూ కూడా ఐదు లైన్లో నిలబడాలి. మిగిలినటువంటి కార్యకర్తలందరూ కూడా, మగవాళ్ళందరూ కూడా
మరి రాష్ట్రంలో నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన ప్రియతమ నాయకులు వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మరి రేపు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇది ఏర్పాటు చేసిన అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు. Thank you. Advance happy birthday to Lokesh.
కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణమైన లోకేష్ బాబు గారి 42వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి ఇచ్చేసిన మహిళలు, కార్యకర్తలు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మన లోకేష్ బాబు గారు 100 సంవత్సరాల పాటు చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆయన నాయకత్వం దినదినాభివృద్ధిగా ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా జనసేన కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై BJP.
Happy birthday to you చెప్పండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Nara Lokesh గారు.
ఆడవారు మాత్రమే, మహిళలు మాత్రమే ఉండమని చెప్తున్నారు.
మనం కోరుతున్నాం. మంత్రివర్యులు మహిళల ద్వారా కార్యక్రమం మెయిన్ ఇది. మహిళల ద్వారా ముందుండాలి. మహిళ పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి మన ప్రియతమ నాయకులు, మన యువ నాయకులు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారి ద్వారా, నియోజకవర్గ మహిళల ద్వారా, మరి నియోజకవర్గ మహిళల ద్వారా.
లోకేష్ గారికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మొదటి పుట్టినరోజు. ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో మహిళలు వచ్చారు. మరి గతంలో అవాక్కులు చవాక్కులు పేర్ల ప్రతిపక్షం అవి ఇవి అని పేలేరు. వాళ్ళందరికీ కూడా ఆయన అభివృద్ధి పెట్టుబడులు తీసుకురావడంలో ఆయన ఏంటనేది లోకేష్ గారు అలాగే ఈ యొక్క స్కూళ్ళల్లో, కాలేజీల్లో, ప్రత్యేకంగా ఇంటర్ డిగ్రీ ఇంటర్ కాలేజీల్లో భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగే పెట్టుబడులు తీసుకురావడం విషయంలో కానీ, ఈ 7 నెలల్లో ప్రతి డిపార్ట్మెంట్ మీద ఆయనకి ఎంత పట్టుంది, అదేవిధంగా ఆయన అవగాహన ఎంత ఉంది అనేది ప్రత్యర్థులకి చూపించి అన్ని నోళ్లు మూయించడం జరిగింది. ఇలాగే ఈ పరిపాలన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ పరిపాలన ఇది మంచి ప్రభుత్వం అని అందరి చేత అనిపించుకుంటా ఉన్నారు. కేవలం విమర్శలకు తావివ్వకుండా, విమర్శలు ప్రతిపక్షాన్ని విమర్శలు చేయడం మానేసి అభివృద్ధి మీదే దృష్టి సారించి శాబాష్ అనిపించుకున్నారు. అందరి చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్నారు. మరి ఇందులో కీలక పాత్ర వహించిన లోకేష్ గారికి ప్రత్యేకంగా ఈరోజు అందరం కూడా ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆయన ఉన్న ఆయన ఆయనకి చిన్న చిన్న దిష్టి తగులుతూ ఉన్న ఎన్ని పోవాలని ఆ మహిళలందరూ కూడా ఈరోజు దిష్టి తీయడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతారనే నమ్మకం ప్రతి ఒక్కరిలోనే ఉంది. ప్రజలు ఈ 7 నెలల పాలనలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి ప్రజలు స్వచ్ఛందంగా మరి మన సంక్రాంతి పండుగ చేసుకోవడం చూసాం. స్వచ్ఛందంగా అందరూ ప్రజలు సంతోషంగా ఉన్నారు. మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ని సువర్ణ ఆంధ్రప్రదేశ్ గా వారి నాయకత్వంలో మనం చూడబోతా ఉన్నాం. Thank you.